హాయ్, హలో, నమస్తే, welcome to Firoz F B properties Nellore. Friends, బాగున్నారా? మీకోసం ఈరోజు ఒక మంచి లొకేషన్లో మెయిన్ రోడ్కి దగ్గరగా ఒక మంచి హౌస్ అయితే తీసుకొచ్చానండి. మెయిన్ రోడ్కి ఎంత దగ్గర అంటే మ్, మనం ఇంటి దగ్గర నిలబడినా కూడా మనకు మెయిన్ రోడ్ కనబడుతూ ఉంటుంది. వెహికల్స్ రావడం పోవడం అంతా కూడా మనం చూడొచ్చు. అంత దగ్గరగా ఈరోజు ఒక మంచి ప్రాపర్టీ తీసు తీసుకొచ్చాను. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే ఆలస్యం చేయకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసేసేయండి. మీ అందరి కోసం నెల్లూరు సిటీ సరౌండింగ్స్లో మాకు ఎక్కడ ప్రాపర్టీస్ వచ్చినా వాటి ఫుల్ డీటెయిల్స్ని ఎప్పటికప్పుడు మేము ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటాం. అట్లాగే మన వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. హౌస్ అయితే చాలా మోడల్తో మంచి మంచి మోడలింగ్తో చాలా నీట్గా కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ప్రాపర్టీ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం ఒకసారి. ప్రాపర్టీ టోటల్గా మనకు పదహారు ముక్కాల అంకణం వరకు సైట్ అయితే ఉంటుంది. పదహారు ముక్కాల అంకణం, పదహారు పాయింట్ డెబ్బై ఐదు చదరపు అడుగులండి. అలాగే అందులో మనకు పదహారు అంకణాల కన్స్ట్రక్షన్, పడమర వాకిలి. స్టార్టింగ్లో మనకు కార్ పార్కింగ్ కూడా ఇచ్చున్నారు. అట్లాగే స్టెప్స్ దగ్గర కూడా మనకు ఓపెన్ స్పేస్ అనేది చూడొచ్చు. సర్వీస్ లాగా సర్వీస్ మనం ఏదైనా వాషింగ్ మిషన్ అలాంటివి సర్వీస్ చేసుకోవచ్చు అనమాట అక్కడ. అట్లాగే మనకు మెయిన్ కార్ పార్కింగ్ దగ్గర అయితే మీకు పిఓపి ఫాల్ సీలింగ్ అయితే ఎక్సలెంట్గా చేశారండి. ఎంట్రన్స్లో అయితే మీకు చాలా నీట్గా చేస్తున్నారు ఫాల్ సీలింగ్. మీరు ఎంట్రన్స్లో చూడొచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నదంతా కూడా ఫాల్ సీలింగ్ అండి. వాల్స్కి కావచ్చు అంతే. అట్లాగే మీకు ఫాల్ సీలింగ్ కూడా చాలా నీట్గా మంచి డిజైనింగ్ వర్క్ తోటే మనకు కన్స్ట్రక్షన్ అయితే జరిగింది. టోటల్గా ప్లాట్ మెజర్మెంట్ వచ్చేసి ఇరవైకి అరవై అండి. అంటే టోటల్గా ముప్పై మూడు అంకణాల ప్లాట్లో సగం ప్లాట్ అనమాట. నలభైకి అరవై మామూలు మెజర్మెంట్, అందులో ఇరవైకి అరవై మెజర్మెంట్లో మనకి కన్స్ట్రక్షన్. టూ బిహెచ్కే బెడ్రూమ్ అండి. లోపల కబోర్డ్స్ అయితే ఉన్నాయి కానీ వుడ్ వర్క్ అయితే చేయలేదు. మీకు నచ్చినట్టుగా మీరు ప్రాపర్టీ తీసుకున్న తర్వాత వుడ్ వర్క్ అయితే చేసుకోవచ్చు. అలా మంచి గుడ్ లుకింగ్ తోటే మనకు ప్రాపర్టీ అయితే ఉందండి. ఇంటి ముందు మీకు థర్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది. కారు కూడా మీరు రోడ్లోనే పార్క్ చేసుకోవచ్చు. ఇంట్లో కూడా పార్క్ చేయాల్సిన అవసరం లేదు. రోడ్డు పెద్దది కాబట్టి మీరు ఇంట్లోనే పార్క్ చేసుకోవచ్చు అండి. పక్కా వాస్తుతోటే కన్స్ట్రక్షన్ అయితే జరుగుంది. మీకు ఎక్కడ కూడా క్రాస్గా ఉండడం కానివ్వండి, లేదంటే లోపల కంజెస్టెడ్గా ఉండడం కానివ్వండి, బెడ్రూమ్స్ అన్నీ కూడా అట్లా ఏం లేదండి. చాలా ఫ్రీ ఆఫ్ స్పేస్తో ఉన్నాయి. మంచి బెడ్రూమ్స్, చాలా మంచి ప్లానింగ్ తోటి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ జరిగింది. కిచెన్ పక్కనే మీకు పూజ గది కూడా ఉంటుందండి. సపరేట్గా దానికి డిజైన్ చేశారు. అంటే డోర్స్ పెట్టేసి కబోర్డ్స్కి వుడ్ వర్క్ చేస్తున్నారనమాట. ప్రాపర్టీ ఎటువంటి బ్యాంక్లోనైనా కూడా మీరు లోన్కి వెళ్ళిపోవచ్చండి. మీకు నచ్చిన బ్యాంక్లో మీరు లోన్ తీసుకోవచ్చు. ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు, ఎనభై ఐదు లక్షలు చెప్తున్నారండి. ప్రైస్ అయితే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, ప్రైస్ తగ్గుతుంది. మ్యాక్సిమం మీరు వచ్చినప్పుడు డైరెక్ట్ ఓనర్ తోటే బార్గెనింగ్ కూడా చేపిస్తానండి. ప్రాపర్టీ వచ్చేసి మనకు నియర్ బై బీవీ నగర్ లొకేషన్లో వస్తుందండి. మనకు మెయిన్ రోడ్కి దగ్గరలో, బీవీ నగర్ లొకేషన్కి దగ్గరలో మనకి ప్రాపర్టీ అయితే వస్తుంది. నియర్ బై మెయిన్ రోడ్కి దగ్గరలో ఉంటుంది. ప్రాపర్టీని చూడాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి మీరు ఆలస్యం చేయకుండా వెంటనే కాల్ చేయండి. టూ హౌసెస్లో ఒక హౌస్ అయితే సేల్ అయిపోయింది. ప్రజెంట్ అయితే ఒక హౌస్ అయితే ఉందండి.
మీకు పక్కా వాస్తుతోటే ఉంది, బోర్ కూడా ఉంది. ప్రాపర్టీని ఒకసారి తప్పకుండా మీరు చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఫాలో చేస్తుండండి. మంచి మంచి వీడియోస్తో ఇంకో ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. Thank you for watching friends, bye.